Star Maa ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Guppedantha Manasu. రెండు వేల ఇరవై నుండి ప్రసారమవుతున్న ఈ సీరియల్ గత నాలుగు సంవత్సరాలుగా బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తూనే ఉంది. అలానే ఈ సీరియల్లో నటిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తమ చక్కని నటనతో ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. ముఖ్యంగా రిషి వసుధారలకు ఉన్న క్రేజ్ గురించి అయితే ఎంత చెప్పినా తక్కువే. మధ్యలో కొంతకాలం రిషి కనిపించకపోవడంతో సీరియల్ పైన కొంత నెగిటివిటీ వచ్చింది. కానీ మళ్ళీ రిషి రాకతో అంతా మారిపోయింది. అయితే గుప్పెడంత మనసు సీరియల్ అభిమానులకు ఇప్పుడు ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తున్న ఈ సీరియల్ అతి త్వరలో ముగుస్తోంది. సీరియల్ లాస్ట్ ఎపిసోడ్ కి సంబంధించిన షూటింగ్ కూడా అయిపోయింది. ఈ విషయాన్ని స్వయంగా ఆ సీరియల్లో నటిస్తున్న నటీనటులే ప్రేక్షకులతో పంచుకున్నారు. రిషి, వసుధార, సాయి కిరణ్ ఇలా అందరూ కూడా షూటింగ్ లొకేషన్ లో లాస్ట్ డే షూటింగ్ పిక్స్ అంటూ కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ ని షేర్ చేశారు. ఆ ఫొటోస్ తో అభిమానులు అప్పుడే సీరియల్ అయిపోతుందా అంటూ షాక్ అయిపోయారు. మీరు ఈ వీడియోలో లాస్ట్ డే షూటింగ్ లోని కొన్ని బెస్ట్ మూమెంట్స్ ని చూడొచ్చు. ఈ ఫొటోస్ అండ్ వీడియోస్ చూసిన నెటిజన్లు సీరియల్ అయిపోతుందా, మళ్ళీ మీరందరూ కలిసి మరో సీరియల్లో నటించాలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు.